Hello friends, welcome back to our channel. Friends, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చిన ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటిని వన్ బై వన్ అబ్జర్వ్ చేద్దామండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు అప్డేట్ వచ్చేసి కానిస్టేబుల్ నుండి. కానిస్టేబుల్కి సంబంధించి GO number forty six నుంచి టీఎస్ఎస్పి పోస్టులను మినహాయించాలని నల్గొండ ఉమ్మడి నల్గొండకు సంబంధించిన ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. సో ఇది ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో రావడం జరిగింది. సో ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దామండి. సీఎం రేవంత్ రెడ్డికి ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ ఎమ్మెల్యేల వినతి. పోలీసు ఉద్యోగాల భర్తీకి సంబంధించి జారీ చేసిన జీవో నంబర్ ఫార్టీ సిక్స్ నుంచి టీఎస్ఎస్పీ పోస్టులను మినహాయించి ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ మినహాయించాలని ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ శాసనసభ్యులు గురువారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వినతి పత్రం ఇచ్చారు. జిల్లాల వారీగా కాకుండా సిడి వన్, సిడి టూ ప్రకారం ఫలితాలను ప్రకటించి మెరిట్ అభ్యర్థులకు న్యాయం చేయాలని కోరారు. తప్పు ప్రశ్నలు తొలగించి మళ్లీ ఫలితాలను ఇవ్వాలన్న హైకోర్టు తీర్పు అమలు జరిగేలా చూడాలన్నారు. అసెంబ్లీలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో ఎమ్మెల్యేలు స్థానిక నిరుద్యోగుల సమస్యను సీఎం దృష్టికి తీసుకెళ్లారు. సో ఇదే అప్డేట్, సేమ్ అప్డేట్ కనుక మనం చూసినట్లయితే మన తెలంగాణ న్యూస్ పేపర్లో సేమ్ అప్డేట్ రావడం జరిగిందండి. పోలీస్ ఉద్యోగాల భర్తీలో జియో నంబర్ ఫార్టీ సిక్స్ పై సీఎంకి వినతి అప్డేట్ మనం ఇక్కడ గమనించవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ అప్డేట్ కాంగ్రెస్ పై నిరుద్యోగుల ఆగ్రహం అనే అప్డేట్ని మనం ఇక్కడ గమనించవచ్చు. సో ఇది మనకు హైదరాబాద్ ఆంధ్ర ఆంధ్రప్రభలో వచ్చిన న్యూస్ అండి. సో కాంగ్రెస్ ప్రభుత్వంపై నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ప్రతులను దహనం చేశారు. నిరుద్యోగుల ఓటర్ల ఓట్లతో అధికారం చేపట్టిన పదిహేను రోజులకే C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka నిరుద్యోగులను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు నెలల్లోగా నిరుద్యోగ భృతి నాలుగు వేలు ఉద్యోగ నియామకాలపై కాంగ్రెస్ ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని, లేకుంటే దాడులు చేస్తామని నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మానవతారాయి ఈ మేరకు హెచ్చరించారు. సో ఈ యొక్క అప్డేట్ని గమనించవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి సేమ్ అండి. నిరుద్యోగులు భృతి ఇవ్వకుంటే ఉద్యమిస్తాం, ఓయూలో మేనిఫెస్టో ప్రతులు దగ్ధం చేసిన విద్యార్థులు. సో ఈ యొక్క అప్డేట్ని గమనించవచ్చు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అండి. సో కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఇది చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్ అండి. ఎందుకంటే ఇది మనకు ఆర్మీకి సంబంధించిన ఇది మనకు తెలంగాణలోనే జరిగింది. సో ఈ అప్డేట్ ఒకసారి పరిశీలిద్దామండి. చెరువులో యుద్ధ ట్యాంకర్ల ట్రయల్ రన్. సంగారెడ్డి జిల్లా కంది మండలం ఎద్దుమైలారంలోని ఆయుధ కర్మాగారంలో తయారు చేసిన రెండు యుద్ధ ట్యాంకర్లతో జిల్లాలోని కొండాపూర్ మండలం మల్కాపూర్ పెద్ద చెరువులో, మల్కాపూర్ పెద్ద చెరువు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, మల్కాపూర్ పెద్ద చెరువులో గురువారం ట్రయల్ రన్ నిర్వహించారు. ఆర్మీకి చెందిన డైరెక్టర్ జనరల్ క్వాలిటీ అసిస్టెంట్ అధికారులు వాటి పనితీరులు పరిశీలించారు. బిఎంపీ టూ పేరుతో తయారు చేసిన ఈ యుద్ధ ట్యాంకర్లతో యుద్ధ ట్యాంకర్లను త్వరలో సైన్యానికి అప్పగించినట్లు ఆయుధ కర్మాగారం general manager Ratnaprasad, joint director Sarjit Reddy తెలిపారు. నేలపై, నీటిపై, ఇసుకలోనూ చురుగ్గా కదలడం వీటి యొక్క ప్రత్యేకత అని పేర్కొన్నారు. నేలపై గంటకు అరవై కిలోమీటర్లు, నీటిపై ఏడు కిలోమీటర్లు, ఇసుకలో నలభై నుండి అరవై కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తాయని వివరించారు. పద్నాలుగు టన్నుల బరువు ఉండే ట్యాంకర్లో డ్రైవర్తో కలిసి పది మంది ప్రయాణించేందుకు వీలుంటుందన్నారు. యుద్ధం జరిగే ప్రాంతానికి సైన్యాన్ని తరలించే క్రమంలో మార్గమధ్యంలో వాగులు, చెరువులు వచ్చినా దాటేస్తాయని తెలిపారు. ట్యాంకర్లకు ముప్పై థర్టీ ఎంఎం మెయిన్ గన్తో పాటు రైఫిళ్లను అమర్చినట్లు పేర్కొన్నారు. ఏటా వంద నుంచి నూట నూట ఇరవై యుద్ధ ట్యాంకర్లను సైన్యానికి అప్పగిస్తామన్నారు. యుద్ధ ట్యాంకర్ల ట్రయల్ రన్ను స్థానికులు ఉత్సాహంగా తిలకించారు, సెల్ఫీలు దిగారు. సో ఈ అప్డేట్ గమనించవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ అండి, నూట తొమ్మిదవ సైన్స్ కాంగ్రెస్పై అనిశ్చితి, నిర్వహించలేమంటూ చేతులెత్తేసిన ఎల్పియు. మనకు సైన్స్ కాంగ్రెస్ నుంచి ప్రతి ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ ఉంటుందని. సో ఇది నూట తొమ్మిదవ సైన్స్ కాంగ్రెస్కి సంబంధించిన అప్డేట్. వచ్చే ఏడాది నిర్వహించ తలపెట్టిన నూట తొమ్మిదవ సైన్స్ కాంగ్రెస్ ఇప్పుడు డోలాయా డోలాయమానంలో పడింది. ఈ కార్యక్రమాన్ని తాము నిర్వహించలేమంటూ లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ గురువారం చేతులెత్తేసింది. వాస్తవానికి జనవరి మూడున ప్రారంభం కావాల్సిన సైన్స్ కాంగ్రెస్ను తొలుత తాము నిర్వహిస్తామని ఎల్పియు ముందుకొచ్చింది. తాజాగా ఆ వర్సిటీ వెనకడుగు వేయడంతో ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు ఎక్కడ నిర్వహించాలనే విషయంపై అనిశ్చితి ఏర్పడింది. ఈ క్రమంలో సైన్స్ కాంగ్రెస్ నిర్వహణకు దేశంలోని ఏదైనా యూనివర్సిటీ ముందుకు రావాలంటూ బహిరంగ ప్రకటన చేయాలని the Indian Science Congress Association నిర్ణయించింది. సో ఈ అప్డేట్ గమనించవచ్చు. నెక్స్ట్ అప్డేట్ అండి, సిఈసి ఈసీల నియామకానికి ప్రధానమంత్రి ప్యానెల్. సో ఇది నిన్న పార్లమెంట్లో మనకు ఆమోదం పొందిన బిల్ అండి. Chief election commissioner, other election commissioners నియామక బిల్లుకు పార్లమెంటు పచ్చజెండా. సుప్రీంకోర్టు ఉత్తర్వులకు అనుగుణంగానే బిల్లును రూపొందించాం. లోక్సభలో కేంద్ర న్యాయశాఖ మంత్రి మేఘ్వాల్ వెల్లడి. సిఈసి ఈసీలకు సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో సమాన హోదా. సో ఈ అప్డేట్ను నేను కింద కమ్యూనిటీ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి. ఈ యొక్క టోటల్ అంశాలన్నీ మీరు చదువుకోవచ్చు. సో నెక్స్ట్ అప్డేట్ అండి, ఇది కూడా నిన్న మనకు పార్లమెంట్లోనే ఆమోదం పొందింది. టెలికాం సేవలపై కేంద్రం నియంత్రణ, వేలం వేలం లేకుండానే శాటిలైట్ స్పెక్ట్రంలో కేటాయింపు రాజ్యసభలో ప్రవేశపెట్టిన మంత్రి అశ్విని వైష్ణవ్ ఆమోదం. సో ఈ యొక్క అప్డేట్ను పరిశీలిద్దామండి. జాతి భద్రత దృష్ట్యా టెలికమ్యూనికేషన్ సేవలను తాత్కాలికంగా నియంత్రణలోకి తెచ్చుకునేందుకు కేంద్ర ప్రభుత్వానికి అధికారం కల్పించే కీలకమైన టెలికమ్యూనికేషన్ బిల్లు రెండు వేల ఇరవై మూడు గురువారం పార్లమెంట్ ఆమోదించింది. వేలం ప్రక్రియతో పాటు సంబంధం లేకుండా వేలం ప్రక్రియతో సంబంధం లేకుండా ప్రభుత్వం నేరుగా గ్లోబల్ సర్వీస్ ప్రొవైడర్లకు శాటిలైట్ స్పెక్ట్రమ్ కేటాయింపులు జరిపేందుకు కూడా ఈ బిల్లులో నిబంధనలు ఉన్నాయి. టెలికమ్యూనికేషన్స్ బిల్లు రెండు వేల ఇరవై మూడును లోక్సభ బుధవారం ఆమోదించగా గురువారం రాజ్యసభ మూజువాణి ఓటుతో ఆమోద ముద్ర వేసింది. బిల్లుని టెలికమ్యూనికేషన్ శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ సభలో ప్రవేశపెట్టారు. టెలికాం బిల్లు ప్రభుత్వ జోక్యానికి ఎక్కువ తావిచ్చేలా ఉందంటూ పలువురు వ్యక్తం చేసిన ఆందోళనపై మంత్రి బదులిస్తూ వలస పాలనా కాలం నాటి పురాతన చట్టాల స్థానంలో ఈ బిల్లును తీసుకువచ్చామన్నారు. టెలికాం రంగంలో ఎంతో క్లిష్టమైన నిబంధనలతో కూడిన వందకు పైగా పైగా రకాల లైసెన్సులు ఉన్నాయి. ఈ బిల్లులో వీటన్నిటి తొలగించి ఒకే అధికారిక వ్యవస్థ కిందకి తెచ్చామని మంత్రి గారు పేర్కొనడం జరిగింది. సో అనధికార ట్యాపింగ్కి సంబంధించి అనధికార ట్యాపింగ్కు మూడేళ్ళు రెండు కోట్ల జరిమానా అని ఇక్కడ ఒక అప్డేట్ చూడొచ్చు. అక్రమంగా అనుమతులు లేకుండా ఫోన్ సందేశాలను రహస్యంగా విన్న ట్యాపింగ్కు పాల్పడిన భారీ జరిమానాతో పాటు కఠిన శిక్ష విధించే నిబంధనలు ఈ బిల్లులో ఉన్నాయి. దేశ ప్రయోజనాలకు, మిత్ర దేశాలతో సత్సంబంధాలకు భంగం కలిగించేలా టెలికాం సేవలను దుర్వినియోగపరచడం నేరంగా పరిగణిస్తారు. దోషులకు మూడేళ్ల వరకు జైలు శిక్ష, రెండు కోట్ల వరకు జరిమానా, నేర తీవ్రతను బట్టి రెండు విధించే అవకాశం ఉంది. నేరగాళ్లకు ప్రత్యక్షంగా, పరోక్షంగా టెలికాం సేవలను అందించే సంస్థపైన చర్యలు ఉంటాయి. Call data, internet protocol data రికార్డుల విషయంలో అక్రమాలకు పాల్పడితే అక్రమాలకు పాల్పడిన శిక్ష, జరిమానా తప్పదు. టెలికాం నెట్వర్క్లకు, టెలికాం సదుపాయాలకు ఉద్దేశపూర్వకంగా నష్టం కలిగించే వారికి రూపాయలు యాభై లక్షల వరకు జరిమానా విధించాలని బిల్లు ప్రతిపాదనలు ఉన్నాయి. సో ఇది కూడా ఉండి సో తప్పుడు ధృవపత్రాలతో సిమ్ అండ్ సిమ్ తీసుకుంటే రూపాయలు యాభై లక్షల వరకు జరిమానా మరియు జైలు ఉంటుందని ఈ యొక్క బిల్లులో ప్రధాన అంశాలండి. So next up next update అనేది మనకు ఈనాడు పేపర్లో అండి. జ్ఞాననేత్రం పేరు మీద ప్రతిరోజు ఒక కరెంట్ అఫైర్ కానీ సూపర్లేటివ్ టాపిక్ ఏదో ఒకటి మనకు ఇందులో రావడం జరుగుతుంది. సో ఆసియాలో పెరిగిన తుఫాన్ల తీవ్రత అనే అప్డేట్ను ఈరోజు జ్ఞాననేత్రంలో మనం గమనించవచ్చు. ఆసియాలో పెరిగిన తుఫానుల తీవ్రత, ఉష్ణమండల దేశాల్లో తుఫాన్ల వల్ల కష్ట నష్టాలకు గురయ్యే వారి సంఖ్య రెండు వేల రెండుతో పోలిస్తే రెండు వేల పంతొమ్మిది నాటికి రెట్టింపై ఎనభై కోట్లకు చేరిందని అమెరికాలోని స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయ పరిశోధకులు తెలిపారు. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకుంటే చాలు, ఇవి మనంతా మనకు అనవసరం లేదు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి సిఐఎస్ఎఫ్ చేతికి పార్లమెంట్ భద్రత. సో మొన్న మనకు రీసెంట్గా పార్లమెంట్ మీద దాడి జరిగినప్పుడు అందులో భద్రతా వైఫల్యం బయటపడింది కాబట్టి సో ఈ యొక్క అప్డేట్ మనం గమనించవచ్చు. భద్రతా వైఫల్యం నేపథ్యంలో కేంద్రం యోచన, కేంద్ర పారిశ్రామిక భద్రతా బలగాలతో పార్లమెంటు భవనానికి పూర్తి స్థాయిలో సమర్థవంతమైన భద్రతను ఏర్పాటు చేసే దిశగా కేంద్రం కసరత్తు చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. ఇటీవల పార్లమెంట్లో భద్రతా వైఫల్యం దేశవ్యాప్తంగా సంచలనం రేపిన సంగతి తెలిసిందే. దీంతో పాత కొత్త పార్లమెంటు భవనాల వద్ద నిర్వహణను భద్రతా నిర్వహణను సిఐఎస్ఎఫ్కు అప్పగించేందుకు కేంద్రం చర్యలు చేపట్టింది. Hand detector hand detectors, x-ray మిషన్లతో పరీక్షలు జరపడం, బూట్లు, దళసరి జాకెట్లు, బెల్టులు మొదలైన వాటిని స్కానర్లో పంపడం, విమానాశ్రయాల వద్ద ప్రయాణికులకు స్కానింగ్ చేసి చేసినట్టు పార్లమెంటు భవనం వద్ద భద్రతా చర్యలను ఇకపై సిఐఎస్ఎఫ్ చేపట్టే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించి సర్వే చేపట్టాల్సిందిగా కేంద్ర హోంశాఖ నుంచి బుధవారం ఆదేశాలు వెలువడ్డాయని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం ఢిల్లీ పోలీస్ సిబ్బంది పార్లమెంటు భవనాల వద్ద భద్రతను పర్యవేక్షిస్తుంది. డిసెంబర్ పదమూడున ఇద్దరు వ్యక్తులు లోక్సభ గ్యాలరీ నుంచి లోక్సభ ఛాంబర్లోకి దూకి అలజడి సృష్టించిన విషయం తెలిసిందే. సో ఈ విషయంలో మాజీ డీఎస్పీ కుమార్ని అరెస్ట్ చేశారు. సో నెక్స్ట్ అప్డేట్ అండి, స్పోర్ట్స్కి సంబంధించి కుర్ర జట్టు కొట్టేసింది, మూడో వన్డేలో భారత్ విజయం, దక్షిణాఫ్రికాపై సిరీస్ సొంతం. సో ఈ యొక్క అప్డేట్ను నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి, చదువుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి రెగ్ రెజ్లింగ్, ఇది కూడా స్పోర్ట్స్ సంబంధించేది అండి. రెజ్లింగ్ను వదిలేస్తున్న సాక్షి మాలిక్ అండి, ఒలింపిక్ ఒలింపిక్లో మనకు మెడల్ తీసుకొచ్చిన ఆవిడ. సో ఒలింపిక్ మెడలిస్ట్ భారత స్టార్ రెజ్లర్ సాక్షి మాలిక్ సంచలన ప్రకటన, ప్రభుత్వం హామీ నిలబెట్టుకోలేదు. బజరంగ్ పూనియా మహిళా రెజ్లర్లపై వేధింపులాగవు, వినేష్ ఫోగట్ అబద్ధాలపై విజయం, సంజయ్ సింగ్. సో ఈ యొక్క అంశంపై యొక్క సారాంశం ఏంటంటే ఈ సంజయ్ సింగ్ అనే యొక్క వ్యక్తి గతంలో వీరి మీద ఈ సాక్షి మాలిక్ వీళ్ళ వీళ్ళ మీద లైంగిక ఆరోపణలు చేశారు. సాక్షి మాలిక్ ఎవరైతే ఆ లైంగిక ఆరోపణలు చేశారో ఆయన యొక్క సన్నిహితుడే మళ్ళీ రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా చైర్మన్గా మళ్ళీ ఎన్నుకోవడం జరిగింది. సో దీని మీద ఈమె నిరసన వ్యక్తం చేస్తూ రెజ్లింగ్ వదిలేస్తున్నానని ఈమె పేర్కొనడం జరిగింది. సో పూర్తి విషయాలు నేను ఇది కూడా కమ్యూనిస్ట్లో పోస్ట్ కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి, ఇది కూడా చదువుకోండి. సో ఇదే అంటే update. W F I wrestling federation of India ప్రెసిడెంట్గా సంజయ్ సింగ్. సో ఈయనే బ్రిజ్భూషణ్ యొక్క ఈయన అత్యంత సన్నిహితుడని మనకు న్యూస్లో రావడం జరిగిందండి. సో నెక్స్ట్ అప్డేట్ అనుకో మనం పరిశీలించినట్లయితే నెక్స్ట్ అప్డేట్ అంగారకుడు అంగారకుడిపై అగ్నిపర్వతం రీసెంట్గా గుర్తించిన పరిశోధకులు వోల్కనిక్ హిస్టరీని అర్థం చేసుకోవడానికి హెల్పింగ్. సో ఈ అప్డేట్ పరిశీలించినట్లయితే పరిశోధనలో భాగంగా ఇటీవల యూనివర్సిటీ ఆఫ్ అరిజోనాకు చెందిన సో ఈ యూనివర్సిటీ కూడా గుర్తుపెట్టుకోండి అండి. పరిశోధనలో భాగంగా ఇటీవల యూనివర్సిటీ ఆఫ్ అరిజోనాకు చెందిన planetary scientist Christopher Hamilton, NASA Jet Propulsion ల్యాబొరేటరీకి చెందిన జోనా వోగ్తో కలిసి మార్స్ ఉపరితలంపై దృష్టి కేంద్రీకరించారు. ఈ సందర్భంగా వారు రెడ్ ప్లానెట్పై లావాలు పొంగడం, అగ్నిపర్వతాలు సంభవించడం వంటి దృశ్యాలను అధునాతన స్పేస్ టెక్నాలజీ ద్వారా గుర్తించారు. అక్కడ ఎలిసియం ప్లానిషియా అనే మైదానంలో ఈ వోల్కనిక్ యాక్టివిటీస్ జరుగుతున్నట్టు కనుగొన్నారు. వాటిని అనలైజ్ చేసిన శాస్త్రవేత్తలు అంగారకుడిపై ఏర్పడిన అగ్నిపర్వతానికి నూట ఇరవై మిలియన్ సంవత్సరాల నాటి చరిత్ర ఉండవచ్చని పేర్కొంటున్నారు. కొత్తగా గుర్తించిన ఈ అగ్నిపర్వత ప్రదేశానికి ఎలిసియం ప్లానియా అని పేరు పెట్టారు. సో ఇది కూడా ఈ నేమ్ కూడా గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా, ఎలిసియా ప్లానియా. దీనిని మరింత స్టడీ చేయడం వల్ల హైడ్రోలాజికల్ వోల్కనిక్ హిస్టరీని అర్థం చేసుకోవడంలో సహాయపడుతుందని అంటున్నారు. కాగా అంగారకుడిపై సంభవించిన అగ్నిపర్వత విస్ఫోటనం వల్ల భూగ్రహం సహా ఇతర ఏ గ్రహాలకు నష్టం లేదు. సో ఈ అప్డేట్ను చూడొచ్చండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి వలస పాలనలోని క్రిమినల్ చట్టాలకు చెల్లుచీటి, ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్లకు ఎండ్ కార్డు. సో నిన్న పార్లమెంట్లో ఈ యొక్క బిల్లు కూడా మనకు ఆమోదించడం జరిగింది. సో ఇది కూడా మనకు కమ్యూనిటీలో కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి, ఇది కూడా screen shot. So next update ఇంతే అండి. ఈరోజు current affairs and education updates ఇంతే ఉన్నాయండి. సో ఎక్కువ మనకు కానిస్టేబుల్ గురించి ఒకటే అప్డేట్ ఈరోజు న్యూస్లో రావడం జరిగింది. సో రేపటి నుంచి మనకు మన న్యూస్లో ఖచ్చితంగా ఒక కరెంట్ అఫైర్ మ్యాగజైన్ నేను తప్పకుండా అప్లోడ్ చేస్తానండి. డి ఇప్పుడు జనవరి ఫస్ట్ నుంచి జనవరి ఫస్ట్ నుంచి తప్పకుండా ఒక మ్యాగజైన్ ఖచ్చితంగా మన దాంట్లో ఫ్రీగా ఉచితంగా పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మ్యాగజైన్ ఆల్రెడీ నేను రాస్తున్నా అండి. సో ఛానల్లో మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.